అందరూ పోరాడాలి, పోరాడాలి, పోరాడాలి. మరి ఈ రోజు visakha steel plant ప్రభుత్వం రంగంలో చేస్తామని అందరూ తెలుసు. మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలంటే మనందరూ పోరాటాలు చేయాలి. మరి ఈ రోజు visakha steel plant private చేస్తే ఇక్కడ పనిచేసిన వేరే రాష్ట్రాల వారు వాళ్ళు వాళ్ళు ఊర్లు వెళ్ళిపోతారు. మరి ఈ రోజు స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు అందరూ నష్టపోతాం. మరి మన బ్రతుకులు ఎలాగుంటాయో మనందరూ తెలుసుకోవాలనే బాధ్యత మనందరిపై ఉంది. దయచేసి ఈ స్టీల్ ప్లాంట్ ని మనం కాపాడుకోవాలి. స్టీల్ ప్లాంట్ లో నిర్వాసితులకి సెటిల్మెంట్ చేయవలసిన బాధ్యత ఉంది. అలాగే ఉద్యోగాలు ఇవ్వాలి. ఇవి ఏవి మనకి ఇవ్వకుండా ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ చేస్తే మనం ఎలా బ్రతుకుతారు ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో కాంట్రాక్ట్ పనులు చేసినప్పటికీ కూడా కూలి పనులు కూడా ఈ రోజు పదిహేను రోజులు శాలరీ ఇస్తానంటున్నారు. అది కూడా ఆలోచించాలి. మనందరూ పోరాట చేయకపోతే ఈ రోజు రేపు అదే పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఈ రోజు స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా మూడు వేల మందిని తగ్గిస్తాను జరుగుతుంది. అలాగే కాంట్రాక్ట్ కార్మికుల్ని మూడు వేల మంది తగ్గించ తగ్గిస్తారు. మరి అందులో నిర్వాసితులు నిర్వాసితులు కూడా తగ్గిస్తారు. దయచేసి మనందరి న్యాయం జరగాలంటే మనం స్టీల్ ప్లాంట్ నిర్వాసితులందరూ పోరాట చేయాలి. ఈ స్టీల్ ప్లాంట్ ఆగాలంటే నేను నిర్వాసితులందరూ పోరాట చేయాలి. నిర్వాసితులందరూ పోరాట చేస్తే స్టీల్ ప్లాంట్ లో ఉద్యోగాలు వస్తాయి, అలాగే ఉపాధి కూడా కలుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరూ గ్రహించి రేపు పదో తారీఖున పాతగాజువాక జంక్షన్ లో ఎనిమిది గంటలకి రాస్తా రోకో ఉంది కనుక ఇక్కడున్న ప్రతి ఒక్క ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ కార్మికులు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం.
Don't forget to like, subscribe and share the videos.